Welcome to Volga news. Andhra Pradesh అభివృద్ధిని జగన్ అడ్డుకోవాలని చూస్తున్నారా? కూటమి ప్రభుత్వానికి జగన్ వ్యూహాలు అడ్డంకిలా మారాయా? IT minister Nara లోకేష్ మాటల్లో ఆంతర్యం ఏంటి? లిక్కర్ కేసుపై లోకేష్ మాటలు చూస్తుంటే జగన్ పాత్ర ఉందని, మొత్తం ముడుపులు జగన్ దగ్గరకు చేరాయా అనిపిస్తుంది. ఏపీని షేక్ చేసిన లిక్కర్ కేసులో అరెస్టులు కొనసాగుతున్నాయి. తర్వాత ఎవరు అన్న ఉత్కంఠ నెలకొంది. తాజాగా లోకేష్ మాటలు చూస్తుంటే జగన్ చుట్టూ నిజంగానే ఉచ్చు బిగుస్తుంది అనిపిస్తోంది. ఇటీవల IT minister Nara లోకేష్ మీడియాతో మాట్లాడుతూ పలు అంశాలను పంచుకున్నారు. సింగపూర్ పర్యటన విజయవంతమైందని, రాష్ట్రానికి నలభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయంటూ ఆయన మాట్లాడారు. ఈ మేరకు ఒప్పందాలు కుదిరాయని తెలిపారు. ఈ సందర్భంగా ప్రతిపక్షాలు కుట్రలు చేస్తున్నాయని ఆరోపించారు. తాము అభివృద్ధి చేస్తుంటే మాజీ సీఎం జగన్ అడ్డుపడుతున్నారని, రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ ఏపీలోనే ఉందన్నారు. ఏపీ బ్రాండ్ దెబ్బతీసే వ్యక్తులు ఎవరైనా ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఈ క్రమంలో మద్యం కుంభకోణం కేసులో వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ అరెస్ట్ అవుతారా అని ఒక మీడియా ప్రతినిధి ప్రశ్నించగా మంత్రి లోకేష్ షాకింగ్ సమాధానం చెప్పారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని అన్నారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం పాటుపడుతుంటే వైఎస్ జగన్ మాత్రం తప్పుడు ఈమెయిల్స్ పెట్టిస్తున్నారని గరమయ్యాడు. అదేవిధంగా లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతూ ఓ లిక్కర్ కంపెనీ నాలుగు వందల కోట్ల బంగారు కొనుగోలు చేస్తుందా, లిక్కర్ కంపెనీకి బంగారం ఏమన్నా ముడిసరుకా అనే ప్రశ్నలు వేశాడు. ఆదాన్ డిజిటల్ ఇనుల కంపెనీ నుంచి పిఎల్ఆర్ కంపెనీకి డబ్బులు ఎందుకు వెళ్ళాయో చెప్పాలని అన్నారు. దీనికి పెద్దిరెడ్డి సమాధానం చెప్పగలరా? రాజ్ కేసిరెడ్డి ఆ డబ్బులు నావి కాదు అన్నాడంటే ఆ డబ్బులు మాజీ ముఖ్యమంత్రి జగన్కు సంబంధించినవని అర్థం చేసుకోవాలంటూ ప్రశ్నించారు. అంటే ఈ మాటలు బట్టి చూస్తుంటే లిక్కర్ స్కామ్ కేసు పతాక స్థాయికి చేరిందని అనిపిస్తుంది. ఇప్పటికే పదమూడు మందిని అరెస్ట్ చేశారు, నలభై మందిని నిందితులుగా చేర్చారు. ఇక మిగిలిన పెద్ద తలకాయ వైఎస్ జగన్ మూడు వేల రెండు వందల కోట్ల వ్యాపారంలో ప్రభుత్వానికి పద్దెనిమిది వందల కోట్లకు పైగానే గండి పడిందని అంటున్నారు. చూడాలి మరి ఈ లిక్కర్ కేసు క్లైమాక్స్ ఎలా ఉండబోతుందో అనేది.